ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025 ఫిబ్రవరి నెలలో పుట్టిన 6వ తారీఖు కానీ, 15వ తారీఖు కానీ, 24వ తారీఖు కానీ పుట్టిన వారికి కానీ, Bharani nakshatra, Pubba nakshatra, Purvashada నక్షత్రాల్లో పుట్టిన వారికి కానీ ఎలా ఉందో మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే మనకి ఈ జాతక ప్రకారంగా వారి యొక్క పర్సనల్ సమస్యలు, ఏదైనా కోర్టు సమస్య కానీ, లేదా వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, లేదా లాటరీ గెలుస్తామా లేదా, లేదో మనకు కావలసినటువంటి ఇల్లు కొనుక్కుంటామా లేదా, ఇలాంటివంటి పర్సనల్ సమస్యలు కావాలంటే వారి యొక్క జన్మ పుట్టిన తారీఖు టైము ద్వారా జాతకం చూపెట్టుకుని, అదేవిధంగా లేనట్టే జాతకం లేకపోయినట్టయితే వాటి పుట్టిన తారీఖు పూర్తి పేరు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ రాసి వారి యొక్క సమస్యను పూర్తిగా తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ నెలలో ఈ 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖు Bharani nakshatra, Pubba nakshatra, Purvashada nakshatra వారికి ఈ నెలలో పట్టిందల్లా బంగారంలా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంది. అంచేత సభాగౌరవం, ధన రాబడి, వాహన సౌఖ్యం, సభాపూజ్యత, అధికార లాభం ఇవన్నీ కూడా ఉంటాయి. వీటికి సాయం మనకి ఇవన్నీ ఉన్నాయంటే ఆటోమేటిక్గా నరగోళ కూడా పూర్తిగా ఉంటుంది. ఈ వీటికి సాయం నరగోళ కూడా ఉంటుంది. అంచేత ఈ నరగోళ అది తగ్గడానికి కూడా ఆ స్వామిని పరమేశ్వరుని ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనే మూలమంత్రాన్ని రోజు ఓ 108 సార్లు జపం చేయడం మంచిది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.